Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం చికెన్ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: chicken 750 గ్రాములు, తరిగిన పచ్చిమిర్చి 3, వెల్లుల్లి ముక్కలు 1 స్పూను, ఉల్లిపాయ ముక్కలు 2 కప్పులు, టమోటా ముక్కలు 2 కప్పులు, అల్లం పేస్ట్ 1 స్పూన్, నూనె 3 స్పూన్లు, పసుపు పావు స్పూన్, మిరప్పొడి అర స్పూన్, నిమ్మకాయ సగం బద్ద, ఉప్పు తగినంత. chicken మసాలా పొడి ఎంత బాగా తయారు చేసుకుంటే చికెన్ పులుసు రుచి అంత బాగా వస్తుంది. కనుక chicken మసాలా పొడికి కావలసిన పదార్థాలు కూడా ఇప్పుడు చూద్దాం. జీలకర్ర 1 స్పూను, శనగపప్పు 1 స్పూను, మిరియాలు 1 స్పూను, ధనియాలు 2 స్పూన్లు, సొంటి చిన్న ముక్క, దాల్చిన చెక్క చిన్న ముక్క, నల్ల యాలకులు 1, బిర్యానీ ఆకు 2, లవంగాలు 8. ఇప్పుడు ముందుగా chicken మసాలా పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకుని అందులో పొడికి కావలసిన పదార్థాలైన ధనియాలు, మిరియాలు, శనగపప్పు, జీలకర్ర, సొంటి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు సన్న మంట మీద కొద్దిసేపు వేయించాలి. మాడిపోకుండా చూసుకోవాలి. ఈ పదార్థాలన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకున్నాక chicken మసాలా పొడి తయారవుతుంది. పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు చికెన్ పులుసును తయారు చేసుకుందాం. స్టవ్ మీద బాణలి పెట్టి 3 లేదా 4 చెంచాల నూనె పొయ్యాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను, వెల్లుల్లి ముక్కలను, అల్లం పేస్ట్ని వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైన ఉల్లిపాయలు దోరగా కొంచెం రంగు మారేంత వరకు వేయించాలి. ఇలా వేయించుకున్నాక కట్ చేసుకున్న టమోటా ముక్కలను కూడా అందులో వేసుకొని 1-2 నిమిషాలు వేయించాలి. టమోటాలు బాగా మగ్గిన తర్వాత అందులో కారం, పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు chicken ముక్కలను ఇందులో వేసుకోవాలి. బాణలిలో ఉన్న పదార్థాలన్నీ బాగా కలిసి chicken ముక్కలకు అంటుకునే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక బాణలిపై మూత పెట్టి దాదాపు 5 నిమిషాల సేపు సన్నని మంట మీద ఉడికించాలి. తర్వాత మూత తీసి బాణల్లో ఉన్న chicken మిశ్రమానికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న chicken మసాలా పొడిని 3 స్పూన్లు వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు పులుసుకు కావలసినన్ని నీళ్లు దాదాపు 3 కప్పులు పోసుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద దాదాపు 15 నిమిషాలు ఉడికించాలి. ఇలా ఉడికించుకున్నాక మూత తీసి ఈ ఉడికిన chicken పులుసుకు కొద్దిగా నిమ్మరసాన్ని వేసి కలుపుకోవాలి. చివరగా కొత్తిమీరను చల్లుకుంటే ఎంతో రుచికరమైన chicken పులుసు రెడీ అవుతుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.